చెప్పారు, చాలా సంతోషం. నెల్లూరు ప్రజలు తప్పకుండా మీరందరూ ఈరోజు నెల్లూరు నగరం అంటే ఒక సిటీకి పోటీ పడుతుంది అన్ని రంగాలలో. దాంట్లో ఎక్కువగా ఫుడ్ ఇండస్ట్రీ, హోటల్ ఇండస్ట్రీలో ఈరోజు అనేక రకాలు. ఒకప్పుడు మనం ఏదైనా ఫుడ్ తినాలంటే సిటీలో దొరికేది. ఇప్పుడు సిటీ వాళ్ళే నెల్లూరుకు వచ్చి తినే. ఎక్కడ బాగుంటే ఆడికి వస్తారు, యాడ రుచిగా ఉంటే ఆడిస్తారు, యాడ ఫ్రెష్గా ఉంటే ఆడికి వస్తారు. కాబట్టి వెంకటరెడ్డి గారిని ఈ సత్యబాబు గారు కూడా సత్యబాబు కోరుకుంటూ వారు ఆ శివ ఆశీస్సులు కోరుకుంటూ, దీంట్లో ముఖ్యంగా తనుజ ముస్లిం అమ్మాయి ఈరోజు గెస్ట్గా రావడం, అలాగే అమూల్య గారు, గోపాల్ గారు రావడం, సింగల్ గారు ఈరోజు ప్రారంభించాం. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ సత్యబాబు కూడా మన సక్సెస్
ఆదరిస్తున్నారు. అసలు మా జర్నీ అనేది రెడ్ బకెట్తో స్టార్ట్ అయిందండి. బకెట్ కాన్సెప్ట్ అసలు జనాలు ఆదరిస్తారా లేదా, ఇంటికి ఎవరైనా బిర్యానీ వేడిగా తినాలనేది, కాకపోతే ఇంటికి తీసుకెళ్ళి తినగలుగుతారా లేదా అనేది ఒక దగ్గర దగ్గర 6 మంత్స్ సెర్చ్ చేశామండి. ఏంటి అసలు ఈ కాన్సెప్ట్ వర్కౌట్ అవుతుందా లేదా. కానీ నెల్లూరులో ఉన్న 183 బ్రాంచెస్ నెల్లూరు టాప్ అండి. టాప్ ఎందుకు అయింది అని అంటే క్వాలిటీ ఇస్తే కనుక బయట కానీ ఇంట్లో కానీ అంటే ఎక్కడైనా కానీ కావాల్సింది క్వాంటిటీ, క్వాలిటీ. హైజీనిక్గా ఇస్తే ఇప్పుడు నెల్లూరు జనాలు ఎక్కడైనా ఎప్పుడైనా ఏ ఇండస్ట్రీకైనా వాళ్ళు ఇచ్చే క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ చూసి ఖచ్చితంగా ఆదరిస్తారు. మాకు ప్రూవ్ చేశారు, మా వెనకాల నిలబడ్డారు. అందుకు నెల్లూరు జనాలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మసాలా అనేది చాలా కామన్ అయిపోయింది. చిన్న పిల్లల నుంచి యాసిడిటీ ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. పెద్దవాళ్ళు అయితే అసలు బిర్యానీ తినడం వదిలేస్తారు. సో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మన హోమ్లీ స్టైల్, హోమ్లో ఏం చేసుకుంటాం, మామూలుగా ధనియాల పొడి ఇటువంటి చిన్న చిన్న ఐటమ్స్ చేసుకుంటాం, టేస్టీగా చేసుకుంటాం. ఆ టేస్టీ అనేది ప్రజెంట్ ఎక్కడా దొరకట్లేదండి. కాకపోతే సత్యబాబు కోడి పలావ్ అనేది మేము సెర్చ్ చేసామండి. దగ్గర దగ్గర 3 మంత్స్ నుంచి ఫోకస్ చేసాము. అసలు ఏంటి అది తీసుకోవాలా వద్దా ఏంటి అనేది, నెల్లూరు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదా. యాక్సెప్ట్ మీన్స్ ఏంటంటే కనుక ఆ టేస్ట్ వాళ్ళకి నచ్చాలి ఒకటి, at the same time masala తక్కువ ఉండాలి, హోమ్లీ ఫుడ్ ఉండాలి. సో దీని మీద 3 మంత్స్ సెర్చ్ చేసాము. 3 మంత్స్ తర్వాత ఫీడ్బ్యాక్ అన్ని మేము ట్రయల్ రన్ చేసాము. ట్రయల్ రన్ చేసిన తర్వాత లోకల్ మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, వెల్విషర్స్ వచ్చి ట్రయల్ రన్ కూడా చేశాము. సో ఫీడ్బ్యాక్ అయితే బాగా ఇచ్చారు. ఇంకా బెటర్మెంట్గా ఉంటే కనుక ఇంకా బాగుంటుంది అని చెప్పారు. అటువంటి చిన్న చిన్న చేంజెస్ ఏమన్నా ఉంటే చేసుకోవడానికి రెడీ. At the same time రాజుల పలావ్ అనేది దీంట్లో యూనిక్ ఐటమ్ అండి. సత్యబాబు కోడి పలావ్లో రాజుల పలావ్ మేము మేకింగ్ రాజుల పలావ్ అనేది ఆ స్టైల్ ఇక్కడ ఎక్కడ ఎవరూ చేయరు. ఓన్లీ తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ ఇటు సైడే దొరుకుతుంది. సో నెల్లూరు జనాలకు రాజుల గారి పలావ్ రుచి చూపించాలని కంపల్సరీ అది మ్యాండేటరీగా ఒక యూనిక్ ఐటమ్గా తీసుకొచ్చాము. టేస్ట్ చూసి జనాలు నచ్చుతాదని అనుకుంటున్నాం. చిన్న చిన్న చేంజెస్ ఏమైనా ఉంటే ఇంకా ముందుకు తీసుకెళ్తాము. ఇంకోటి ఎట్ the same time Satyababu కోడి పలావ్తో పాటు మార్నింగ్ అన్నగారు చెప్పినట్టు ఇందాక దోశ పాయ కూర్చొని తినడానికి ఎక్కడ అట్మాస్ఫియర్ అనిపించట్లేదు. ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఫ్యామిలీతో వెళ్దాము, వీక్లో 1 or 2 twice బయటకు వెళ్దామన్నా కానీ అక్కడ కూర్చున్న అట్మాస్ఫియర్ ఎక్కడ క్రియేట్ అవ్వట్లేదు. సో మనం ఏం చేసామంటే మార్నింగ్ వచ్చేసి దోశ, పాయ, చిల్లుగారి, తర్వాత వచ్చేసి పరోటా, ఈ 3 ఐటమ్స్ ఉంది. తర్వాత వచ్చేసి సేమ్ ఈవినింగ్ కూడా దోశ, పరోటా, చిల్లుగార, ఈ 3 ఐటమ్స్ మళ్ళీ at the same time evening కూడా ఉంటుంది. పలావులు, తర్వాత వచ్చేసి తాటిబెల్లం కాఫీ. ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలిసి ఆల్రెడీ నెల్లూరు ఉన్నందుకు తెలిసింది. తాటిబెల్లం వల్ల యూజెస్ ఏంది, టీ కాఫీ దానికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఎట్ the same time దాన్ని కూడా కంటిన్యూ చేస్తున్నాము. అందుకే కాకుండా హెర్బల్ టీస్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అండి, మిల్క్ బేస్డ్ టీ కాఫీస్ తాగడం తగ్గించేశారు జనాలు. Like lemon tea, green tea ఇటువంటి వాటికి అలవాటు పడ్డారు. సో వాటిలో ఇంకా ఏమన్నా బెటర్మెంట్గా ఏదన్నా ఉంటుంది ఏంటి అనేది రీసెర్చ్ చేస్తే మా హైబిస్కస్ టీ, లావెండర్ టీ ఇటువంటి హెల్త్ కాన్షియస్ ఎన్నో ఐటమ్స్ దాంట్లో ఉంటాయి. ఒకటండి, మార్నింగ్ లేచిన కాడ నుంచి మనిషికి తినడానికి అవసరమైనటువంటి టీ, కాఫీ, బ్రేక్ఫాస్ట్ నుంచి మధ్యాహ్నం లంచ్ కానీ, ఈవినింగ్ డిన్నర్ కానీ, తర్వాత జ్యూస్లు కానీ, స్నాక్స్ కానీ, ఐస్ క్రీమ్ మల్టీ హబ్గా క్రియేట్ చేద్దామని అమరావతి అన్న, కృష్ణా అన్న అడిగానండి. బాబు ఇటువంటి కాన్సెప్ట్ అయితే బాగుంది, వన్స్ మీరు quantity, quality plus customer reputation కరెక్ట్గా చూసుకుంటే కనుక సక్సెస్ అవుతారు. అన్న మమ్మల్ని 2 ఇయర్స్ నుంచి చూస్తున్నారు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత సపోర్ట్ చేసింది కూడా అన్నయ్య అండి. పర్సనల్గా ఉండి దగ్గర ఉండి అన్నకంటే ఎక్కువగా చూసుకున్నారు. సో ఈరోజు మీ ముందుకు కానీ నెల్లూరు జనాల ముందుకు ఇంకొక స్టెప్ ఇవ్వడానికి కారణం అమరావతి కృష్ణారెడ్డి గారు, మా పార్ట్నర్స్, మా ఫ్రెండ్స్, రిలేషన్స్, ముఖ్యంగా మమ్మల్ని ఆదరించిన నెల్లూరు ప్రజానికానికి పేరు పేరు మీద ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు తనుష. నేను మిస్ నెల్లూరు 2022 క్రౌన్ అయ్యాను. ఈ ముందుగా మమ్మల్ని ఇన్వైట్ చేసిన వెంకటరెడ్డి గారికి ధన్యవాదాలు. అలానే మమ్మల్ని ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తూ మీ వెనకాల నేనున్నాను అని చెప్పి ప్రతి దానికి సపోర్ట్ చేస్తున్న కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. నేను ఇదే పలావ్ నేను కాకినాడ వెళ్ళినప్పుడు తిన్నాను. అప్పుడైతే చాలా బాగా నచ్చింది టేస్ట్. ఇలాంటి పలావ్ మన నెల్లూరులో ఎందుకు ఉండకూడదు అని నేను కూడా అనుకున్నాను. ఫైనల్లీ ఈ రోజు సత్యబాబు కోడి పలావ్ అనేది మన నెల్లూరులో వచ్చింది. మనకి తగ్గట్టు మన నెల్లూరు వాళ్ళకి ఎలా అయితే రుచి కావాలో అలానే రుచిని వీళ్ళు ఇక్కడ ప్రారంభిస్తున్నారు. ఇలాగే వెంకటరెడ్డి గారు ఇంకా వాళ్ళ పార్ట్నర్స్ మరెన్నో బ్రాంచ్లు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మమ్మల్ని పిలిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.